ఈరోజు వాక్య ధ్యానం. ఏది న్యాయం? పరిసయ్యులు యేసు మీద నేరము మోపవలెనని విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని ఆయనను అడిగిరి. మత్తయి సువార్త పన్నెండు పది. ఒక విశ్రాంతి దినమున యేసు శిష్యులకు ఆకలి వేస్తే వారు మొక్కజొన్నలు వలుచుకుని తిన్నారు. అదే అదునుగా చూసిన పరిసయ్యులు యేసును ప్రశ్నించారు. ఆ తరువాత యేసు సమాజ మందిరంలోనికి వెళ్ళాడు. అక్కడ ఊచ చేయగలవాడొకడు కనిపిస్తే ఆయన మీద నేరము మోపడానికి విశ్రాంతి దినమున స్వస్థపరచవచ్చా అని ప్రశ్నించారు. అందుకు యేసు, విశ్రాంతి దినమున ఒక గొర్రె గుంటలో పడితే మీరు పైకి తీయరా అని వారిని తిరిగి ప్రశ్నించాడు. మనం చేస్తే ఒప్పు, అదే ఇతరులు చేస్తే తప్పు అనే భావనను వీడాలి. ఇతరుల మీద నేరము మోపడానికి వెతికే మనము ముందు మనల్ని మనం సమీక్షించుకుని సరిచేసుకోవాలి. ప్రార్థన. దేవా, మా నడవడికలను ఎప్పటికప్పుడు ఆత్మ విమర్శ చేసుకుని మా జీవితాలను సరిచేసుకునుటకు కృప చూపండి. ఆమెన్. నేటి సూక్తి: తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు, నెపములెన్నువారు తమ నెపములెరుగరు.